నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసులురెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన శ్రీనివాసులురెడ్డికి గ్రామ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి శ్రీనివాసులురెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరించారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఏటూరు హరిరెడ్డి, తాత ప్రభాకర్, శివ, బీజేపీ నాయకులు మల్లికార్జున, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ విడవలూరు మండలము వావిళ్ల గ్రామానికి ఇవాళ గడప గడప ప్రచారానికి ఇక్కడికి వచ్చున్నాము. సో ఈ ఈ ఈ కార్యక్రమంలో ఏంటంటే గడప గడపకి ఏం చెప్తున్నామంటే వివరించుకుంటా తీసుకొని పోతా ఉన్నాం సూపర్ 6 పథకాలు. అదేవిధంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మనకి నెక్స్ట్ 5 సంవత్సరాలు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తా పోతా ఉన్నాం. దాని అర్థం ఏంటంటే అండి, ఇప్పుడు జస్ట్ వరకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందంటే, మనకు కేంద్రంలో నితిన్ గడ్కరీ అని ఒక మంత్రి ఉన్నారు, యూనియన్ మినిస్టర్ ఉన్నారు. ఆయన మినిస్ట్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్. ఆయన రికార్డ్స్ ఒకసారి చూడండి. ఈ గత 9 సంవత్సరాలకి ఏంటంటే ఆయన రోడ్లు అంతా ఇంత చేయలేదు. ఒక రికార్డ్ చూడాలని ఆల్మోస్ట్ చెప్పాలంటే 1,45,000 కిలోమీటర్ల మేరకు ఏంటంటే నేషనల్ హైవే రోడ్స్ కంప్లీట్ చేస్తున్నారు. కంప్లీట్ చేయడం ఆలస్యం ఏంటంటే దాని మీద రోడ్లు బండ్లు కూడా రవాణా పైన తిరుగుతూ ఉండే. దాని అర్థం ఏంటంటే అయ్యా, ఇప్పుడు మనం ఒక గత 10 సంవత్సరాలు వెనక్కి కానీ పోతే ఆ రోజుల్లో టోల్ గేట్స్ అనేటివి ఉండేటివి. ఒక 100 కిలోమీటర్లు 120 కిలోమీటర్లు కానీ పోయినాం అనుకో, ప్రతి 50 కిలోమీటర్లు 120 కిలోమీటర్లకి టోల్ గేట్లు ఆపేసేటోళ్ళు, పోలీసులు ఆపేసేటోళ్ళు, చెక్ పోస్టులు. మినిమం ఏంటంటే గంట 2 గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయేవాళ్ళం. ఇప్పుడు ఏముంది, కంప్యూటరైజ్ అయిపోయి మొత్తం ఏంటంటే ఫాస్టాగ్ సిస్టంలో తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా ఏంటంటే జీపీఎస్లో కన్వర్ట్ చేస్తూ ఉంటున్నారు. అది కూడా ఆకాల్సిన పరిస్థితి లేకుండా. అది అభివృద్ధి అని అంటే. అదే మనిషి ఇప్పుడు ఏ లెవెల్కి తీసుకొని పోయినాడంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎంటర్ అయి ఉన్నారు. మీరు చూసుకోండి, యూట్యూబ్లలో మీరు సెర్చ్ చేసి చూడండి, గూగుల్లో అయితే కానీ 175 కిలోమీటర్ల ఉండే ల్యాండ్ అని ఏంటంటే సీసీ రోడ్డు, బిట్యూమినస్ రోడ్స్ అనుకుంటా. వాటిని 105 గంటల్లో కంప్లీట్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు. 105 గంటలు, అది ప్రపంచంలోనే రికార్డ్ అంటది. సరే, వాళ్ళు వదిలిపెట్టేసేయండి, అది అభివృద్ధి అనేది. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే అది బెంచ్ మార్క్గా కానీ తీసుకుంటే ఇప్పుడు మన ఊరికి వద్దాం. ఇప్పుడు మన ఊరు, ఇప్పుడు ఇదే ఊరు రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు కానీ తీసుకుంటే రామతీర్థం రోడ్డు విడవలూరు సైడ్ వస్తూ ఉంటే నాకు ఆల్మోస్ట్ అది గట్టిగా కొడితే ఏంటంటే 10 కిలోమీటర్లు కూడా లేదు. అది ఆ 10 కిలోమీటర్ల రోడ్డు ఇంచుమించు ఏంటంటే గంట పైన పట్టింది. అదే గంట ఇప్పుడు ఇక్కడ ఉండే స్కూళ్ళల్లో బిడ్డలు కానీ వీళ్ళు కానీ స్కూళ్ళకు పోవాలంటే, ఊర్లకు కానీ స్కూళ్ళకు పోవాలంటే పొద్దున ఏకువన 5 గంటలకు లేయాల్సిన పరిస్థితి.
బాగలేని వాళ్ళకి కూడా ఇబ్బంది సార్.
బాగలేని కూడా లేని వాళ్ళు కూడా ఇబ్బంది. హాస్పిటల్కి పోవాలని బ్రహ్మాండమైన మాట చెప్పారు.
ఎమర్జెన్సీకి కూడా అవసరమే సార్.
హాస్పిటల్కి పోవాలన్నా
చాలా ఇబ్బంది పడుతున్నారు.
కూడా 2 గంటలు జాప్యం. ఒక చిన్న ఇప్పుడు అదే రోడ్లోనయ్యా, ఇప్పుడు మనుషులు మగవాళ్ళు ముఖ్యంగా ఏంటంటే రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆల్రెడీ ఉండే సమస్యలు చాలా ఉన్నాయి ప్రతి ఇంట్లో. ఇల్లు ఖర్చు ఎట్లా గడుపుకోవాలా, రేపు బిడ్డను ఎట్లా చదివించుకోవాలా, ఇళ్లలో ఏంటంటే పెద్దవాళ్ళకి ఏం చెప్పాలా, రకరకాల సమస్యలు, రైతులు కావచ్చు, రకరకాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా టూ వీలర్స్, ఆటోల మీద వచ్చేవాళ్ళు ఉంటారు. దాంట్లో ఒక చిన్న గుంటలో కానీ పడింది అనుకోండి, ఆ క్షణంలో వాళ్ళ ఆలోచన ఎక్కడో ఉంటుంది. అక్కడ కానీ పడితే యాక్సిడెంట్ అయితే దాని పరిస్థితి ఒకసారి ఆలోచించుకోండి. ఆ ఇల్లు ఏంటంటే ఒక మగ ఆయన మీద కానీ ఆయన మీద నడవాల్సిన పరిస్థితి ఒక పెద్ద మనిషి మీద. ఇప్పుడు ఆ ఇల్లు మొత్తం కుంటి పడిపోతుందా? సో అభివృద్ధి లేకపోవడాని వల్ల జరిగే నష్టాలన్నీ ఇవన్నమాట. అదే అది కానీ రోడ్డు కానీ బాగుందనుకోయా, 7 నుంచి ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు ఏంటంటే టౌన్కి వెళ్ళిపోవచ్చు, వాళ్ళ పనులు పూర్తి అయిపోతాయి, నడువులు గిడువులు అన్నీ బాగుంటాయి, బండ్లు కూడా బాగుంటాయి, మెయింటెనెన్స్కి రావు. ఇప్పుడు ఒక ఆటో కానీ తోలుకున్న రోడ్లో కానీ పోతే ఏముంది నీకు, అది 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు రావాల్సిన బండి 6 నెలల్లో బండి బోరుకు వస్తుంది. సరే, ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు రేపు ఏమంటారు, మనుషులకే కాదయా, మేము రేపు వాహనాలకు కూడా మేము సంక్షేమం చేయాల్సిన పరిస్థితి వచ్చేటట్టు ఉంది, అవునా కాదా? ఇప్పుడు దేనికి ఎక్కువ ఇప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలి? ఇది కదా మంత్రి మండలికి రావాల్సిన ఉండాల్సినటువంటి అనుభవం ఉండాలి కదా. వాళ్ళు ఆ దిశగా ఆలోచించకపోవడం ఏంటంటే ప్రజల సమస్యలు రోజు రోజుకి ఏంటంటే పెరగతా పోతా ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే అభివృద్ధి కోసము రేపు మనం పోరాడాలా. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన ఊరు భవిష్యత్తు, మన వాడ, మన ఊరి సంపద, ఇవన్నీ కాపాడుకోవాలంటే మాత్రం దయచేసి సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేయాలి. దానికి అనుగుణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ప్లస్ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మనకు కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంది. వీళ్ళిద్దరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని రేపు తెలుగుదేశం పార్టీని ఏంటంటే అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా అందరూ చేయాలి. వీళ్ళనే కాకుండా ఇంకొక మాట మీరు నలుగురికి కూడా చెప్పండి. ఆ రోజు ఠాగూర్ సినిమా చూసుంటాం, జనాలకు చెప్పాలి. చెప్పి రాష్ట్రంలో పార్టీని అధికారంలో తీసుకొచ్చే మార్గం చూడండి. అందరికీ ధన్యవాదాలు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతా.